ప్రజాప్రభుత్వము రైతుల వరి ధాన్యం కోతలు కాకముందే ఎంతో గొప్పగా ఆలోచించి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు కళ్ళల్లో ఆనందం చూడాలని గొప్ప సంకల్పంతో ఈరోజు ముందస్తుగా వడ్ల కొనుగోలు కేంద్రాలు, ఐకేపీ సెంటర్లు, సహకార బ్యాంకు సెంటర్లను ముందస్తుగా ప్రారంభించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వము దేశంలో ఉన్న ఏ రాష్ట్ర ప్రభుత్వాలు చేయలేని విధంగా ప్రతి ఒక్క రైతుకు, అర్హులైన రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసిన కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వంకు ఘనత చెందాల్సింది. మరి సన్నాలు పండించిన రైతులకు ఐదు వందల బోనస్ కూడా ఇచ్చింది. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వము రైతుల క్షేమం కోసమే ఈ రోజున సుదీర్ఘంగా ప్రయత్నంలో కొనసాగుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఐకేపీ సెంటర్ వాళ్ళు, మన సహకార బ్యాంకు సెంటర్ వాళ్ళు రై రైతులకు కనీస సౌకర్యములు, త్రాగునీరు, వారికి మజ్జిగ ప్యాకెట్లు, టెంటులు, వారికి మరుగుదొడ్లు కల్పించాల్సిందిగా నేను కోరుతున్నాను. మరి ప్రతి ఒక్క రైతుకు అందుబాటులో బార్దానాలు, వారికి పరదాలు సకాలంలో వారికి అందుబాటులో ఉండేలా చూసుకోవాలి. రైతుకు కాంటా విషయంలో నలభై ఒక్క కిలోలు తప్ప ఒక్క కిలో కూడా ఎక్కువ శాతం ఉన్న రైతులు మా దగ్గరకు వచ్చి మాకు అన్యాయం జరుగుతుంది, మాకు కాంట విషయంలో తేడా జరుగుతుంది, కోతలతోటి వివిధ వర్ణాలతోటి మాకు అన్యాయం జరుగుతుందని మాకు ఒక్క కంప్లైంట్ ఇచ్చిన మరుక్షణమే ఐకేపీ సహకార సెంటర్ల మీద శాఖపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము రైతుల కోసమే ఈ రోజున ఉన్నది, రైతు క్షేమమే అనే దిశగా ప్రయత్ని ప్రయత్నిస్తుంది మన కాంగ్రెస్ ప్రభుత్వము. మరి రైతుల క్షేమంని దృష్టిలో పెట్టుకొని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముందస్తుగా ఐకేపీ సెంటర్లు, సహకార బ్యాంకు సెంటర్లను ప్రారంభించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ ప్రణవన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ చైర్పర్సన్ పుల్లూరి స్వప్న సదానందం.